మేము ఘనజీవామృతం, ద్రవజీవామృతం ద్వారా ఈ చెరుకు అనేది పండించడం జరుగుతుందండి. మేము 3 ప్రొడక్ట్స్ రూపంలో మీకు అందజేస్తూ ఉంటామండి. అది బెల్లం అచ్చు, పౌడరు, బెల్లం పాకం రూపంలో మేము 3 రకాలుగా అందించడం జరుగుతుంది. తయారు చేసిన బెల్లం పౌడర్ అండి. ఇది పౌడర్ వచ్చేసి మనం బెల్లం పెనంలోనే చంద్రక బెల్ల అనేసి ఉంటదండి. తయారీ చేసి పెనంలోనే దీన్ని నలుపుతాం అనమాట అండి. నలిపితే ఇలా పౌడర్ రూపంలో మనకి వస్తూ ఉంటది. అయితే ఇందులో ఏంటంటే ఈ చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉండిపోతున్నాయండి. దీన్ని మనం ఎందుకు ఇలా ఉంటున్నాయంటే మనం ఏ మిషనరీ కూడా యూజ్ చేయట్లేదండి. కేవలం మనుషుల సహాయంతో మాత్రమే ఈ పౌడర్ అనేది తయారు చేసుకుంటూ ఉంటాం. అందువల్ల ఈ చిన్న చిన్నవి ఉండిపోతాయండి. అయితే ఇలా చేత్తో మనం క్రష్ చేస్తే ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. అదేమి ప్రాబ్లం ఏమి ఉండదండి. అయితే బెల్లం పౌడర్ మాత్రం మనం ఇలా తయారు చేసుకుంటాం. మిషనరీతో పాటు ఆ పౌడర్ పూర్తిగా రావడానికి కొంచెం పంచదార అనేది కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. మేమైతే పంచదార అసలు యాడ్ చేయము. పంచదార యాడ్ చేయకుండా మనం మిషనరీ యూజ్ చేస్తే కనుక ముద్ద అయిపోతుందండి. బెల్లం ముద్ద ముద్దగా అయిపోతుంది. సో అలా ముద్ద అవ్వకూడదు కాబట్టి మిషనరీ యూజ్ చేయకుండా మనం ఓన్లీ హ్యాండ్స్ తో ఉపయోగించి మాత్రమే ఈ పౌడర్ అనేది చేస్తున్నాం కాబట్టి మనుషులను ఉపయోగించి పౌడర్ అనేది చేయించుకుంటున్నాం కాబట్టి ఈ చిన్న చిన్న ముక్కలు ఉంటాయండి.